కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకే అనార్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయంను ఆలకించి వెడలుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణ్ణి అవమానపరచే కాదు, ద్వాదశి విడిచయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపబడు నా తల్లి పుణ్యఫలము నశింపదు గాన జలపానమునరించి యూరుకొందును అని వారు ఎదుటనే జలపానం నొనరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గక్కుచు, ఓరి మందందా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టేదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షుడగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగే పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహమగుదువే గాని హరిభక్తుడు ఎట్లవుదువు? శ్రీహరి బ్రాహ్మణావ మనమును సహింపడు. మమ్మే యజమానించుట అనినా శ్రీహరిని అవమానించుటే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడివి, అతి గర్వం కలవాడివే ఉన్నావు. ఆ గర్వముతోనూ నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమునరించి, అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకం కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడు, నా యజ్ఞానంచే నీవీ కార్యం చేసేవి, నన్ను రక్షింపడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యాలు గలవారు కాన నన్ను కాపాడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషును తలను తన ఎడమకాలుతో తన్ని దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడో జన్మలో పందిగాను, నాలుగో జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడో బ్రాహ్మణుగాను, ఏడవ జన్మలో మూడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాని, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగా, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదుగాక అని వెనక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యోక్తుల ఉద్యోక్తులగుచుండగా శ్రీ మహావిష్ణు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలగకుండాకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటువలనే మీ శాపములు అనుభవింతు అని ప్రాధేయపడెను. కాని దుర్వాసుని ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రంను అడ్డుపెట్టెను.
ఆ సుదర్శనమును కోటి సూర్య ప్రభలతో అగ్ని జ్వాలల గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తన్ను మసిచేయమని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచటి నుండి బతుకు జీవుడా అని పరుగుడెను. మహాతేజస్సుతో చక్రాయుధము దర్వా దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తన్ను కాపాడమని భూలోకంన ఉన్న మహామునులకు, దేవలోకంన కరిగి దేవేంద్రునికి, బ్రహ్మవే బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవునికి, కైలాసంలోకి వెళ్ళి పరమేశ్వరునికి ఎంత ప్రార్థించినను వారు సైతం చక్రాయుధముల బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. పంచవింశాధ్యాయం ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.